గారు, ఆయన కుమారుడు జగన్ స్థాపించినటువంటి పార్టీ YSRCP. ఆ పార్టీలో ఇన్ని సంవత్సరాల తర్వాత కండువా వేసుకున్నాను. ఒక ఎమ్మెల్యే కావాలని, ఒక ఎంపీ కావాలని అని ఉంటే ఇంతకు ముందే 3 సంవత్సరాలకు ముందు జగన్ అంటే నాకంటే చిన్నవాడు కాబట్టి ఆ సంబోధన, అంకుల్ మీరు నాకు సపోర్టుగా ఉండాలి అని అంటే తప్పకుండా బాబు, నేను హృదయపూర్వకంగా సపోర్ట్ అంటే సపోర్టే, నీ దగ్గర ఏది ఆశించను నేను. ఒక ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, ఇంకొక పదవి కావాలి, ఏమిస్తావు నీ పార్టీలోకి వస్తే అని నేను అడగలేదు, ఈరోజు అడగలేదు. నువ్వు గెలువు ముఖ్యం, నీ గెలుపు ఖాయం. ఆ తర్వాత నాకు అవసరం ఉంటుందో లేదో, అవసరం అంటే నేనే అడగాలని ఉండదు, అది నీకు ఇష్టమైతే ఏమిటని తెలుసు, అది నీ ఇష్టం. కానీ ముందుగానే నాకు ఈ పదవి ఇస్తావు అని నేను దైవసాక్షిగా అడగలేదు. అలా అయితే ఇప్పుడే 3 నెలలకు ముందే పార్టీలో చేరిపోయి ఉండాలి, లేదా 3 సంవత్సరాల ముందే పార్టీలో చేరిపోయి ఉండాలి. నేను వెనకా నుండి ప్రతి మంచికి చెడ్డకు ఉన్నాం. బంధువే, బంధువు అని చేరలేదు. తెలుగు ప్రజలకు మంచి చేస్తున్నాడు, చేయబోతున్నాడు, ముఖ్యమంత్రి అవుతాడు, తప్పకుండా అవుతాడు, అయితే ప్రజలకు మంచే జరుగుతుందనే ఉద్దేశంతో అతని కజిన్ సిస్టర్ని నా కుమారుడికి పెళ్లి చేసుకున్నాం. తను నా రెండో కూతురు, మీ అందరికీ తెలుసు. మొదటి కూతురు లక్ష్మీ ప్రసన్న, రెండో కూతురు విరానిక, మూడో కూతురు మనోజ్ కుమార్ భార్య. కుటుంబాల గురించి తెలుసు, నేనేమిటో మీకు తెలుసు. ఇది మీరు ఏదైనా క్వశ్చన్స్ టప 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 మనం నెత్తి మీద పడకుండా అడగండి, సమాధానం లౌకికంగానే తెలివితేటలు వచ్చాయని అనుకుంటున్నాను ఈ మధ్య చెబుతా, లేకపోతే మీ దగ్గర తప్పించుకోవడం చాలా కష్టం, అది కూడా తెలుసు. ఎనీబడి ప్లీజ్ welcome, అంతే. ఎవరైనా ఒక్కరు.
ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి కాస్త వివాదాస్పదం అయిన తర్వాత మీ YSR
Babu Jitendra, I don't want disturbance, please. కుర్చీలా వేయమ్మా. 1 minute brother. అరే గివ్ హిమ్ మ్యాన్. మూమెంట్ వద్దమ్మా, దయచేసి కూర్చున్నాను.
సార్,
సార్ వారు అడిగారు ముందు.
ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన అంశం తెర మీదకి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరడం వెనక ఒక రకమైనటువంటి ఉద్దేశం ఏమైనా ఉందా అనేటువంటి ఒక అభిప్రాయం.
బాబు నీ పేరు?
నా పేరు దుర్గా అండి, నేను TV5.
Durga.
TV5.
Durga చిన్నవాడి గారు దుర్గా అనొచ్చు, లేదా దుర్గా గారు అనొచ్చు, తప్పేం లేదు. బాబు దాదాపు 3-4 సంవత్సరాల నుంచి చంద్రబాబుతో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడి, చంద్రబాబు ఆలస్యం అవుతుంది ఫీ రీఎంబర్స్మెంట్ అని చెప్పిన సందర్భాలు, ఉత్తరాలు రాసిన సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఇది బాగా నోట్ చేయండి. కొంతమంది కొన్ని తప్పించి వాళ్ళకు కావలసింది రాసుకుంటున్నారు. It is a very good question. క్వశ్చన్స్కి ఆన్సర్. మళ్ళీ చంద్రబాబుతో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను దాదాపు 30-40 సంవత్సరాల నుంచి చంద్రబాబుని ఏకీభవిస్తూ పిలుస్తూ ఉంటాను. అతన్ని అగౌరవపరచాలని లేదు, ఉన్న బంధుత్వంతో స్నేహితులతో అలా పిలుస్తున్నాను తప్ప ఇంకోటి కాదు. ఆ కుర్చీలో ఎవరన్నా we must give respect. I give respect always Chandrababu. చెప్పాను ఫోన్లో, సరే అన్నా సరే అన్నా అంటూ ఉన్నారు. ఆ తరువాత సమాధానం లేదు. నేను మళ్ళీ 2019 February, the date is there brother, first week second week ఉత్తరం రాసి మా కజిన్ ద్వారా పంపించాను రావత్ గారికి. Mister Rawat, so many letters I have written to you and for another officers also. I requested you also some months back, I wanted to come to your office. Mister Mohan Babu గారు, మీరు రావాల్సిన అవసరం లేదు, లెటర్ పంపించమంటే మా కజిన్ ద్వారా పంపించాను. మోహన్ బాబు గారికి చెప్పండి, ఆలస్యమైన మాట వాస్తవమే, ఇంకొక 1 వీక్లో డబ్బు పంపిస్తాను అని చెప్పారు. పంపలేదు. మీరే ఆ పొజిషన్లో ఏముంటారో చెప్పండి. చంద్రబాబు నోటి నుంచి విద్యాలయాలు గొప్పవి అన్నాడు, ఏఏసీ టీం వచ్చి గొప్పవి అన్నారు, యూజీసీ వాళ్ళు వచ్చి గొప్పవి అన్నారు, గ్రేడ్లు ఇస్తూ ఉంటారు. మనది అటానమస్. నేను చెప్పాను, ఈ విధంగా ఉన్నప్పుడు సమాధానం లేనప్పుడు నెల టైం తీసుకొని మళ్ళీ విద్యార్థిని విద్యార్థులతో కాలేజీలో అయ్యా ఇదిగో అని అంకెలతో సహా అక్షరం ఏదైనా 1000 రూపాయలు కూడా ఉండదు, పొరపాటున టైపింగ్లో మిస్టేక్లు ఉంటే తప్ప.
ఉంటే ఈ డబ్బంతా మీకే ఇచ్చేస్తాం, డొనేషన్. విద్యాలయాలకు వద్దు, మా తంటాలు మేము పడతాం. ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మీరు ఇవ్వాలి, కానీ అనుకున్న టైంలో ఇవ్వాలి. నువ్వు ముఖ్యమంత్రి అయిన తరువాత 3 మాసాలకు ఒకసారి ఇస్తానన్నావు. ఆ తర్వాత పాంప్లెట్స్ చేశారు, ఇదిగో మొదటి విడత, రెండవ విడత, మూడవ విడత అని. ఇక అవన్నీ మీరు అడుగుతారని క్వశ్చన్ తెలియక తీసుకురారా, మీరు కనుక్కోండి, ఉంటుంది మార్కెట్లో. మొదటి విడత, రెండో విడత, మూడో విడత అని ఉత్తరం రాశాను. అయ్యా, మొదటి విడతలో పూర్తిగా రాలేదు, రెండవ విడతలో ఇలా జరిగింది, మూడవ విడత అసలు రానే లేదు. మీరు మాకు ఇప్పటికి చెల్లించవలసింది 19 కోట్ల చిల్లర. అన్నీ ఎస్సీ అని, ఎస్టీ అని, కాపు సోదరులకని అన్నీ రావాలి, ఇదిగో అంకెలు అని పంపించాం. చెప్పాను. దానికి సమాధానం ఇది ఉంటున్నారు. కాపు సోదరులది 2017-18 2 కోట్ల చిల్లర రావాలి. అయ్యా మీరు ఇలా చెప్తున్నారు, నేను మీ దగ్గరకు వచ్చి అమరావతికి చేతులు కట్టు నిలబడుకోవాలనుకుంటున్నాను. ఇది నా కోసం కాదు, నా బిడ్డల కోసం. మీరు చేసిన వాగ్దానాలకు ఇచ్చేసేయండి, వచ్చి చెక్ చేయండి తప్పులున్నాయా లేదా అని చెప్పాము. పిల్లలందరూ కూడా నా దగ్గరకు వచ్చి, బాబు అంకుల్, కొంతమంది ఎక్కువ శాతం అంకుల్ అంటారు, హాస్టల్లో ఉండేవాళ్ళు, డేస్ కాల్ అంటే బయట నుంచి వచ్చేవాళ్ళు సార్ అంటారు, లేకపోతే కొంతమంది వాళ్ళు కూడా అంకుల్ అనొచ్చు. నా బిడ్డల వాళ్ళు, they are more than my daughters and sons. అక్కడ ఇలా జరుగుతుంది అంకుల్, మాకు కూడా కొంత అమౌంట్ పర్సనల్గా ఏదో ఇస్తూ ఉంటారు, 400 ఇది, అది ఇంక్రీజ్ చేశారు, అది కూడా ఇవ్వడం లేదు అంకుల్ అన్నారు. ఇది వాస్తవం బ్రదర్. అంకెలతో సహా మళ్ళీ మా విద్యాలయంలో ఉన్నటువంటి ఒక అధికారి కూడా సంఖ్యలతో రాసి మా రెండో అబ్బాయి మనోజ్ కుమార్ చెప్పాడు, మీ డబ్బంతా మీరు తీసేసుకోండి, అంకెలు తప్పులుంటే అని చెప్పాను. ఉండండి, అవ్వాల ఫినిష్ అవ్వాల అంటే నేను పరిగెత్తు పరిగెత్తుంటూ మాట కొంచెం గొంతు నొప్పిగా ఉంది బ్రదర్. పార్టీ అక్కర్లేదు, అది వేడి నీళ్ళు కావాలి. ఎప్పుడో చెప్పాను, పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత చెప్పుంటే మీరన్న మాటకు తల వంచుకునేవాడిని. ఇది వాస్తవం.
అంటే మిగిలిన కాలేజీలో లేని ఫండ్స్ మీ కాలేజీలో ఎందుకు వచ్చింది?
మీరే చెప్పాలి, నన్ను ఇటు మాడమంటారు అటు మాడమంటారు.
ఫీజు రియంబర్స్మెంట్
ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు కుటుంబరావు, శ్రీ విద్యానికేతన్ సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అన్ని చెల్లించామని ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
బ్రదర్, మీ పేరేంటి?
దినకర్.
దినకర్. నాకు సమాధానం చెప్పవలసింది అథెంటిక్ పర్సన్. చంద్రబాబు దగ్గర వంది మాగదులు ఉంటారు. ఒక పదవిలో ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అతి అతి తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రికి కాకాబట్టాలనుకున్న వాళ్ళు చెప్పారు. మీరు అడిగిన క్వశ్చన్స్ నేను పేపర్స్ ఇచ్చాను కదా, సబ్మిట్ చేశాను కదా. It is 24 hours job. వాళ్ళకు పంపించిన పేపర్లు చూసి అయ్యా మోహన్ బాబు నువ్వు అసత్యాలు ఆడుతున్నావని వెంటనే అవి మాట్లాడాలి. కానీ నువ్వు వేరే పార్టీలో చేరాలని వేరే పార్టీలో చేరడానికి వాడి పర్మిషన్ నాకెందుకండి? వాడేవాడండి గొట్టంగాడు, ఒకటి పర్మిషన్ ఎందుకు? నా కుటుంబం, నా బిడ్డలు ఎస్ పార్టీలో చేరాలని నా ఇష్టం. ఒకడిని అడిగి చేరేది తెలుగుదేశంలో వాడిని అడిగి చేరేనా? మా అన్నయ్యకు నాకున్న సంబంధం వాడికి ఏమైనా తెలుసా? వాడి వయసు ఎంత? I don't want to discuss about that gentleman. He must give Chandrababu reply to me. That's all brother.
Mohan Babu గారు, మిగిలిన కాలేజీలకి రానటువంటి ప్రాబ్లం కేవలం మీ సంస్థలకే ఎందుకు రావడం జరిగింది? ఫీజు రియంబర్స్మెంట్ విషయం.
అన్ని కాలేజీలకు వచ్చింది బ్రదర్. రెండు రాష్ట్రాల్లో highest intake Sri Vidyanikethan education institutions, highest intake in engineering, అంతే కదా, హైయెస్ట్ ఇంటేక్. కొన్ని కాలేజీల్లో జీతాలు ఇవ్వకపోవచ్చు, అయినా పనిచేస్తున్నారు. నా కాలేజీలో నేను ఇప్పటికీ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నా ఆస్తులు తాకట్టు పెట్టి ఆంధ్ర బ్యాంకులో you can checkup, last month కొంత తగ్గించి ఇచ్చాను. అయ్యా ఇలా ఉంది పరిస్థితి, నా ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా మీద కూడా డబ్బు తీసుకున్నాను, మీకు ఇస్తున్నాను. టీచర్స్ మంచి ఉపాధ్యాయులు కావాలంటే జీతాలు కరెక్ట్గా ఇవ్వాలి. We have wonderful staff members, we have number one, one of the top in Andhra Pradesh placement cell బిడ్డలు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, బీజేపీ ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీల తల్లిదండ్రుల పిల్లలు మన విద్యాలయాల్లో చదువుతున్నారు. కాలేజీ ప్రారంభం లాస్ట్ ఇయర్ జరిగిన మరుక్షణం తల్లిదండ్రులను పిలిపించి దాదాపు 5,000 మంది అటెండ్ అయ్యారు. అయ్యా, గవర్నమెంట్ ఫీ రీఎంబర్స్మెంట్ సకాలంలో అందజేయనప్పుడు మీరు ఇవ్వవలసి వస్తుంది, కాలేజీ నడపాలి, బిడ్డల్ని చేర్చుకోను అనే పదాన్ని నన్ను, బిడ్డల భవిష్యత్తు పాడు చేయను, కాబట్టి బిడ్డలందరినీ చేర్చుకుంటాను, మీరు బాధ్యత వహించాలని తల్లిదండ్రులు కూడా మీటింగ్ పెట్టాను లాస్ట్ ఇయర్ 2018, అది జూలైయో ఆగస్టు రికార్డెడ్. ఆ తల్లిదండ్రులకు చెప్పాను.
అంటే
మిగతా కాలేజీ వాళ్ళ గురించి ఇవ్వలేదు, ఇవ్వలేదు. వాళ్ళకు కోటి రూపాయలు ఉండొచ్చు, 2 కోట్లు ఉండొచ్చు, 5 కోట్లు ఉండొచ్చు. అటువంటి కాలేజీలు కూడా ఉన్నాయి. కొన్ని కాలేజీల వాళ్ళు తెలుగుదేశం వాళ్ళతో చేతులు కలిపి, లేకపోతే వాళ్ళ కాలేజీలు ఎక్కువ బొక్కలు ఉన్నాయని, వాళ్ళ లోపాలు తెలుస్తాయని భయపడి కొంతమంది ఏ రోజుకైనా వస్తుందని జీతాలు ఇవ్వకుండా అసమర్థులైనటువంటి మాస్టర్స్ని పెట్టుకుందామని కాలేజీలు నడిపే వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. తెలుగుదేశంలో చేతులు కలిపి 10 ఎకరాలు 50 ఎకరాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఇంజనీరింగ్ కాలేజీ అసోసియేషన్లో. I don't want to speak about it. He must pay for all the colleges, not only one college. నాది ఎక్కువ అమౌంట్ ఉంది brother.
Support చేయలేదు మిగిలిన college.
I want to give reply for that lady. అమ్మా
సార్, ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు 3-4 ఇయర్స్ నుంచి పైన స్ట్రగుల్ చేస్తున్నారు, మాకు రావట్లేదు అని అంటున్నారు కదండి. అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఎందుకు వచ్చి ధర్నా చేశారు? అంతకు ముందు ఎందుకు చేయలేదండి మీరు ధర్నా? కానీ మీరు
అమ్మా, నీకు తెలుగు అర్థం కాలేదా? నీ పేరేంటి?
రాధిక,
రాధిక. ఒక్క నిమిషం, తప్పు మాడుతున్నావు, దయచేసి క్వశ్చన్ రాంగ్. నేను చెప్పాను సమాధానం.
మీరు లెటర్స్ పంపించారని మీరు నోటిఫికేషన్ ఏదైతే మొన్న చేశారో మీరు.
ఫోన్లో కూడా మాట్లాడాను చంద్రబాబుతో. కాదమ్మా, నువ్వు అర్థం చేసుకోలేదే రాధిక.